యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాము. మరి దేవుని దాసురాలు, నేను అక్కని పిలుస్తాను, సౌభాగ్యమ్మ గారిని. మరి అక్కగారి కుమారుడు ప్రభునందు నిద్రించారు, మనందరికీ తెలుసు. ఆ కుమారుడు అయితే చాలా ప్రేమ అక్కగారికి, కుమార్తె అనేది. మరి ఎన్నో కష్టాలు పడింది. ఇల్లందులో ఉన్నప్పుడు మరి నాన్నగారు బాప్తిసం ఇచ్చారు. మరి అక్కడి నుంచి ఇల్లందు ఇల్లందు నుంచి విజయవాడ వచ్చారు. కొన్ని సంవత్సరాలు అయిపోయింది, దాదాపు ముప్పై సంవత్సరాలు అయిపోయింది. సరే, ఏదేమైనప్పటికీ వారి వారి యొక్క సమయాన్ని బట్టి దేవుడు పిలిచినప్పుడు మనం అందరం ఒక దినమున దేవుడి దగ్గరికి వెళ్ళవలసిన వారం ఉన్నాం. కనుక పోయిన సంవత్సరం ఈ అబ్బాయి అంటే నాగేశ్వరరావు ఇల్లందు వచ్చాడు. ఆ కోటేశ్వర అమ్మాయితోని కొంతమంది వచ్చారు అక్కడ ఇల్లందు వచ్చారు, మాతో గడిపారు. ఇవన్నీ జ్ఞాపకం ఉన్నాయి నాకు. మరి ఇప్పుడు లేరు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈ లోకం అనేది మనకు శాశ్వతం కాదు. ఆ మధ్యకాలంలో కరోనా వచ్చిందండి. వచ్చినప్పుడు దాదాపు ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది చనిపోయారు. ఇది మనకు తెలుసు. దేవుని మహాకృపను బట్టి ఈ రోజు వరకు మనం అందరం బ్రతికి ఉన్నామంటే, ఈ రోజు వరకు మనం సజీవంగా ఉన్నామంటే అది దేవుని యొక్క ఉచితమైన కృప అనేసి మనం మర్చిపోకూడదు. కనుక దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే ప్రభువైన యేసు క్రీస్తు వారు చెప్తున్న మాట ఏంటంటే, అందరినీ కవర్ చేస్తాం. ప్రభువైన యేసు క్రీస్తు వారు చెప్తున్న మాట ఏంటంటే, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని ప్రభు చెప్పారు. ఈ లోకములో మరి మనం కొంతకాలమే బ్రతుకుతాం, ఎంతకాలం బ్రతుకుతాం మనకు తెలియదు. ఈ మధ్య కాలంలో చిన్న వయసులోనే కొంతమంది కాలం చేస్తున్నారు. అయితే మరి చనిపోక ముందు ప్రతి మనిషి, నేనైనా మీరైనా, మనము యేసు క్రీస్తు ప్రభునందు విశ్వాసం కలిగి ఆయన యొక్క కృపలో జీవించి దేవుని రాజ్యం కొరకు సిద్ధపడటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే మరి దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. మరి లోకంలో ఉన్న ప్రతి మానవులను, ప్రతి వారిని, వారు ఏ దేశస్తులైనా, ఏ ఏ ప్రాంతంలో చెంది ఉన్నవారైనా సరే, వారు చదువుకున్నా చదువులేకపోయినా, వారు ఎటువంటి వారైనా సరే అందరినీ యేసు ప్రభు ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు వారు చెప్పిన ఒక గొప్ప సత్యం ఏంటంటే, దేవుని బిడ్డలారా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని ప్రభు చెప్పారు.
పాప ఫోన్ తమాడు.
కనుక యేసు క్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. ఆయన పరలోక రాజ్యం సమీపించినది, మారు మనసులు పొందమని చెప్పారు. దేవునికి స్తోత్రం. అయితే యేసు క్రీస్తు ప్రభువారు నా కొరకు, మీ కొరకు, అందరి కొరకు, ప్రతి ఒక్కరి కొరకు ఈ లోకములోకి వచ్చి లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా మన పాప భారాన్ని ఆయన భరించాడు. దేవునికి స్తోత్రం. ఆయన ప్రేమను మనం ఎక్కడ చూస్తామంటే శిలువ పైన మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మరి యేసు క్రీస్తు ప్రభు ఆయన జీవము గల దేవుడై ఉన్నాడు. ఆయన శిలువ శ్రమలు అనుభవించి మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడి, మన దోషములను బట్టి ఆయన నలగొట్టబడి ఆయన తన ప్రేమను చూపించాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. కనుక దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే మరి ఆ ఈ లోకములో బ్రతికి ఉన్నప్పుడు ఎవరైతే యేసు క్రీస్తు ప్రభునందు విశ్వాసం కలిగి ఉంటారో వారు మరణములో నుండి జీవంలో దాటుతున్నారు.
విజయనగరంకి వెళ్ళి దుర్గమ్మ ఆంటీ కంటే బండి అంటే తీసుకొచ్చి ఇమ్మని చెప్పింది అని చెప్పు.
కారణం ఏంటంటే యేసు ప్రభు వారు శిలువ పైన మరణించి తిరిగి లేచాడు. అంటే లోకాన్ని జయించాడు, పాపాన్ని జయించాడు, వ్యాధిని జయించాడు, ప్రకృతిని జయించాడు, అపవాదిని జయించాడు, మరణమును జయించాడు, పాతాళమును కూడా జయించిన జయవీరుడు. అవునండి, యేసు క్రీస్తు ప్రభు అంటున్నారు, మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, నేను స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను, నేనున్న స్థలములో మీరును ఉండులాగన మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని పోదునని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఎవరైతే యేసు క్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచుతారో, అంటే మారు మనసు పొంది యేసు క్రీస్తు ప్రభువారిని తమ హృదయంలో చేర్చుకుంటారో, రక్షకుడుగా ప్రభువుగా ఎవరైతే స్వీకరిస్తారో, ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభువారు ఏమై ఉన్నారంటే ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుని దేవుడు, నిత్యుడగు తండ్రి, ఆయన సమాధానకర్తగా మనకున్నాడండి. కాబట్టి ఎవరి వల్ల రక్షణ లేదు, కానీ యేసు క్రీస్తు యొక్క నామములోనే మనకు రక్షణ కలుగుతుంది. దేవునికి స్తోత్రం. కనుక మరి మనం మనం ఎవరైనా చనిపోయినప్పుడు వారి యొక్క జ్ఞాపకాలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. వారి అప్పుడప్పుడు ఆ మధ్యలో నాతో మాట్లాడాడు నాగేశ్వరరావు, కొంతకాలం తర్వాత మళ్ళీ మాట్లాడలేదు. ఏం చేస్తున్నావు అంటే ఇక్కడ ఫంక్షన్ హాల్లో వాచ్మెన్ డ్యూటీ చేస్తూనే చెప్పాడు, మళ్ళీ మధ్యకాలంలో లేదు. సరే, సరే ఆయన పరిస్థితిని బట్టి మరి ఆయన దేవుడు పిలిచాడు, వెళ్ళిపోయాడు. కనుక మనం కూడా ఒక రోజున వెళ్ళిపోతాం. మరి మనం ఒక రోజు కానీ వెళ్ళే ముందు మనం ప్రభువునందు విశ్వాసం కలిగి ఉన్నట్లయితే ఈ ఆత్మకు అనేది చావు లేదండి, ఈ శరీరానికి మాత్రమే చావు. మనం సాధారణంగా తేలిక భాషలో ఒక్కసారి మనం ఆలోచన చేస్తే అరటి పండు మనందరం తింటూ ఉంటాం. ఆ అరటి పండు తొక్కను తీసేసి ఏం చేస్తాము? బయట పాడేస్తాం, లోపల పండు మాత్రమే తింటాం. ఈ శరీరం అనేది తొక్క మాత్రమే, అవునా? ఇది గమనించాలి. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం అని వాక్యం సెలవిస్తుంది. ఆత్మ విషయమై దీనిలేని వారు ధన్యులు, పరలోక రాజ్యం అని యేసు ప్రభు వారు సెలవిచ్చి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే ఈ శరీరం అనేది అశాశ్వతమైనది.
పాప.
ఒకసారి మనం ఆలోచన చేయాలి. అమ్మ నన్ను గుర్తుపట్టి మరి చాలా పట్టుకొని కొద్దిసేపు ఏడ్చింది. ఏం పేరమ్మా? లక్ష్మి. కొడుకు పోగొట్టుకుంది పాపం యాక్సిడెంట్లో. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఈ లోక లోకం నుండి వెళ్ళిపోతున్నారు. అవును, ఎవరైనా మనల్ని ప్రేమించిన వారు, వారు తోబుట్టువులైనా, వారు ఎవరైనా సరే, మన స్నేహితులు కానీ, మన బంధువులు కానీ, మన రక్త సంబంధులు కానీ, ఎవరైనా వారు మరి చనిపోయినప్పుడు మనం చాలా దుఃఖపడతాం, చాలా కన్నీళ్లు కారుస్తాం, చాలా వేదన పొందుతాం. ఎందుకంటే వాళ్ళ యొక్క ప్రేమ ఆప్యాయతలు, వారి యొక్క జ్ఞాపకాలు, వారి యొక్క ఏంటండి అనుబంధాలు, ఆప్యాయతలు అవి జ్ఞాపకం చేసుకుంటాం. వాళ్ళు మనల్ని ఎలా ప్రేమించారు, మనతో ఎలా మాట్లాడారు, మనతో ఎలా రిలేషన్ కలిగి ఉన్నారు, ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. అవును, అది వాస్తవం. కానీ ఒక రాజ్యం అనేది ఒకటి ఉంది, నిత్య రాజ్యం అనేది ఒకటి ఉంది, నిత్య రాజ్యం అనేది. అయితే మా నాన్నగారు చనిపోయినప్పుడు నేను చాలా బాధపడ్డాను. మా నాన్నగారు తొంభై ఏడులో చనిపోయారు. ఈ సౌభాగ్యం అక్కగారికి బాప్సం ఇచ్చింది మా నాన్నగారే. వాళ్ళ నాన్నగారికి వాళ్ళ అమ్మగారికి బాప్సం ఇచ్చింది మా నాన్నగారు. ఇక్కడ చాలా మందికి కల్పనమ్మ, మధుమ్మ, తర్వాత దేవసేన గారు, సోములు అంటారు కదా ఆయన, అందరు చాలా మందికి బాప్సం ఇచ్చారు మా నాన్నగారు, చాలా మందికి. తర్వాత సమాధి కార్యక్రమం మాత్రం నేను చేశాను వీళ్ళ తాతగారు అబ్రామ్ గారు, శారమ్మ గారు. కాకపోతే ఈ మొన్న రాలేకపోయాను, సండే ఆరాధన, ట్రైన్స్ రెండు క్యాన్సిల్ అయినాయి ఆ రోజు. కానీ సాయంత్రం దాకా ఉంచను అన్నారు. సరే, ఏదేమైనప్పటికీ దేవుని బిడ్డలారా ఒకటి మాత్రం మనం ఆలోచన చేయాలి. ఏంటంటే మనం ఈ లోకంలో చనిపోక ముందు రక్షణ పొందటం అనేది అవసరం. ఎందుకంటే ఈ ఆత్మకు చావు లేదు. వెళ్తే నరకానికైనా వెళ్ళాలి, లేకపోతే పరలోకానికైనా వెళ్ళాలి. ఎందుకంటే మనం నరకానికి పోవటం దేవుడి చిత్తం కాదు, మనం పరలోకం వెళ్ళాలనే దేవుడు కోరుచున్నాడు. కనుక దేవుడి రాజ్యము భోజనము కా పానము కాదు, కానీ నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందము. కనుక ఒక వ్యక్తి యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడం ద్వారా, మన దోషములు మన పాపములు దేవుని సన్నిధిలో ఒప్పుకోవడం ద్వారా, యేసు ప్రభు యొక్క రక్తం చేత కడగబడటం ద్వారా ఆయన నమ్మదగిన వాడు కనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి ఏం చేస్తున్నాడు, మనల్ని పవిత్రులుగా చేస్తున్నాడు. జస్ట్ విశ్వాసం ఉంచమన్నాడు ప్రభు, అంతే. కనుక మన హృదయం ఎప్పుడైతే మనము ప్రభుకి ఇస్తామో, యేసు ప్రభుని మనం ఎప్పుడైతే మరి ప్రార్థన చేస్తామో మనలోనికి ప్రభు వస్తాడు. ప్రభా, నా పాపముల కొరకు నీ సిలువ రక్తం కార్చావు, నన్ను క్షమించు, నా దోషములు నా పాపములు అపరాధములు క్షమించు నాయన అనేసి మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఒక వ్యక్తి మారు మనసు పొందడం ద్వారా, మనసు మార్చుకోవడం ద్వారా, నీటి ద్వారా బాప్తిసం పొందడం ద్వారా మీరు మారు మనసు పొంది ప్రతి ఒక్కరూ యేసు క్రీస్తు యొక్క నామములో బాప్తిసం పొందమని దేవుని యొక్క వాక్యము పరిశుద్ధమైన బైబిల్ అని చెప్తుంది. కనుక ఆ తర్వాత పరిశుద్ధాత్మ చేత మీకు పరిశుద్ధాత్మ వరమును పొందుతారని దేవుని యొక్క వాక్యము. ఎవరైతే యేసు ప్రభుని అంగీకరించి రక్షణ పొంది మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని దేవుని కొరకు ఎవరైతే జీవిస్తారో వారందరూ దేవుని రాజ్యానికి వెళ్తారు. దేవునికి స్తోత్రం కలుగుతుంది. మనం అందరం కూడా దేవుని రాజ్యానికి వెళ్ళాలి. ఈ లోకం అనేది ఏ ఇక్కడ కూర్చున్న వారు ఏ ఒక్కరు కూడా నరకానికి వెళ్ళకూడదు. ఏమ్మా, అయితే కొంతమంది అంటే నేను ఏదో విమర్శిస్తున్నాను కాదు, ఈ ఈ కార్యక్రమాల్లో ఈ మామూలుగా దినం కార్యక్రమం అంటారు, ఏదో ప్రార్థన కూటం, జ్ఞాపకార్థ కూటాలు అంటారు.
చెప్పులు కథకి.
ఈ కార్యక్రమాల్లో కొంతమంది ఏం చేస్తారంటే చనిపోయిన వాళ్ళకి ఇష్టమైనవి ఏవో వండుకొని ఏది చా అక్కడికి వెళ్ళి సమాధి దగ్గరికి వెళ్ళి అదేదో పెడతా ఉంటారు. బతికున్నప్పుడు పెట్టాలి మనం. బతికున్నప్పుడు బాగోలేనప్పుడు చూడాలి. ఏంటండి, హెల్త్ బాగోలేనప్పుడు ప్రేమించాలి. ఏదైనా బ్రతుకున్నప్పుడు బట్టలు పెట్టండి, బ్రతుకున్నప్పుడు భోజనాలు పెట్టండి, బ్రతుకున్నప్పుడు ప్రేమిద్దాం. అంతేగాని చనిపోయిన తర్వాత అదంతా మూఢనమ్మకాలు. ఏదో పిట్టలకు పెట్టడం, తర్వాత ఏదో ఒక సమాధి దగ్గరికి వెళ్ళి ఏమా స్వీట్ కానీ ఆయనకి ఇష్టమైన వంటకాలు పెడితే ఆయన ఆత్మకు శాంతి దొరుకుతుంది అనేది అది చాలా పొరపాటు. బ్రతికున్నప్పుడు పెట్టాలి. మనందరం మనందరం బ్రతికున్నప్పుడే తల్లిదండ్రులు ప్రేమించాలి, అన్నదమ్ములు ప్రేమించాలి, అక్కచెల్లెలు ప్రేమించాలి. కనుక బ్రతికున్నప్పుడు చేయమని ఉంది బైబిల్లో. బ్రతికున్నప్పుడే విశ్వాసం కలిగి ప్రేమించాలి తప్ప చనిపోయిన తర్వాత ఇక అందరితో ముగిసిపోయింది అంతే. చనిపోయిన తర్వాత ఏదో ఆచారాల ప్రకారం అందరు చేస్తున్నారు కదా నేను చేస్తున్నా అనేసి అక్కడికి వెళ్ళి ఆయన చనిపోయిన ఆ యొక్క సమాధి దగ్గరికి వెళ్ళి అవన్నీ పెట్టడం అనేది అది సరైనది కాదమ్మా. అది బ్రతికున్నప్పుడే మనం ప్రేమించాలి. చనిపోయిన తర్వాత లేదు ఇక. ఆ తర్వాత ఆత్మ అనేది నరకానికైనా వెళ్తుంది, లేకపోతే పరలోకానికైనా వెళ్తుంది. వారి వారి క్రియలు చొప్పున వారి వారి. సరే, ఏదేమైనప్పటికీ మరి మోషే ద్వారా కొన్ని విషయాలు తెలుసుకున్నాను. అప్పుడు కొంచెం ఆయన బలహీనతను బట్టి తాగేవాడు, కానీ తర్వాత కొంతకాలం నుంచి మానేశాడని తెలిసింది. తర్వాత చర్చి కూడా పోయాడని తెలిసింది. ఇక్కడ అవన్నీ నేను విన్నాను, మోషే చెప్పాడు నాకు. కనుక ఆయన యొక్క విశ్వాసాన్ని బట్టి, ఆయన యొక్క క్రియలను బట్టి దేవుడు ఇవ్వాల్సిన స్థానం దేవుడు ఇస్తాడు. దేవుని స్తోత్రం. పరలోక రాజ్యంలో దేవుని బిడ్డలారా, సీయోను అనేది ఒక పరిశుద్ధ స్థలం అనేది ఉంటుంది. నూతన యెరూషలేము అనే ఒక పరిశుద్ధమైన పట్టణమును దేవుడు ఏర్పరచున్నాడు. పాత నిబంధన భక్తులు నూతన ఆకాశానికి వెళ్తారు. తర్వాత యేసు క్రీస్తు ప్రభు వారు రెండవసారి రాబోతున్నారు. మరి సమయం అయిపోతుంది కనుక ఈ బైబిల్ వాక్యాలు తీసి చెప్పాలంటే గంట పడుతుంది. ఈ అయ్యగారు ఎప్పుడు ముగిస్తే బాగుండు, భోజనాలు అయిపోతే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోదాం అనేసి ఆలోచనలో ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు. సరే, ఏదేమైనప్పటికీ దేవుని బిడ్డలారా, నేను త్వరగానే ముగిస్తాను. దయచేసి వినండి, ఈ మాటలు చాలా విలువైనవి. తర్వాత నేను చెప్పే మాటలు కూడా మీకు ఈ పత్రిక ఈ యొక్క ప్రింట్ చేస్తాము, మీ అందరికీ పత్రిక ఇస్తాం. ఏమా స్వర్ణ కదా పేరు, అదే ఆ అమ్మాయి ఈ పత్రిక కోసము నాకు డబ్బులు పంపించింది. దాదాపు ఐదు వేల పత్రికలు ప్రింట్ చేశారు. ఆ అమ్మాయి ఇక్కడి నుంచి నాకు ఫోన్పే చేసింది, చేపించింది. ఈ పత్రికలు దాదాపు ఐదు వేల పత్రికలు. నేను చెప్పే వాక్యం అంతా కూడా ఈ పత్రికల్లో ఉంటాయి. మీరందరూ ఈ పత్రికలు తీసుకోవాలి. తర్వాత దీంట్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఈ ఫోన్ నెంబర్ మీరు కనెక్ట్ కనెక్ట్ అవుతూ కనెక్ట్ అయితే ఏమవుతారు, ప్రతిరోజు మీకు వాక్యాలు వస్తాయి, ప్రతిరోజు ఒక వాక్యం వస్తుంది, పాటలు, ప్రార్థనలు ఇవన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ మీరు అందరూ కూడా ఈ ఒక్క పత్రిక తీసుకోండి. దీంట్లో ఇంకా మీరు చదువచ్చిన వారు చదువుకోండి, చదువు రాని వారు చదివించుకోండి. నేను చెప్పేది ఏంటంటే మనందరం పరలోక రాజ్యం వెళ్ళాలి. మనందరం మనం వచ్చాము, సరే ఈ కుటుంబాన్ని ఆదరించడానికి వచ్చాము, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు. మేము ఎప్పుడు త్రీ థర్టీకి లేచి ఫోర్ ఓ క్లాక్కి ఇల్లందులో రెడీ అయితే నాతో పాటు నా తమ్ముడు కొడుకు వీడు. ఒక అద్భుతం ఏంటంటే మా తమ్ముడు కొడుకు వీడు, ఆ వీడు కొంచెం డౌన్ బేబీ అనమాట. ముప్పై ఏడో తారీఖు ముప్పై ఏడో తారీఖు జనవరి నెల నైట్ ఎక్కడ సికింద్రాబాద్ తప్పిపోయాడు. ఏడు నెలల తర్వాత దొరికాడు ఈ బాబు ప్రార్థన ద్వారా. రెడీ అయిపోయాడు, ఆయన కూడా రెడీ అయిపోయాడు. వస్తావా అంటే వస్తా అన్నాడు, అందుకే తీసుకొచ్చాను మా తమ్ముడు కొడుకు అనమాట. కనుక సరే మంచిది. ఇలా చెప్పుకుంటూ పోతే యేసు క్రీస్తు ప్రభువారు చేసిన అద్భుతమైన కార్యాలు ఎన్నో ఉన్నాయండి. అయితే ఇంతకీ దేవుని వాక్యంలో మనం రెండు మాటలు చదివి ముగించుకుందాం దయచేసి, ఎందుకంటే తర్వాత ఈ మీకు ఎట్లాగో ఈ పత్రిక మీకు అందిస్తాను కాబట్టి తర్వాత చదివించుకోండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనం చదివినట్లయితే, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనది నివాసం పరలోకమందు మనకున్నదని ఎరుగుదము. కనుక దేవుని బిడ్డలారా, ఈ వాక్యంలో మనం చూసినట్లయితే మూడు రకాలైన ఇల్లు ఉన్నాయండి, మూడు రకాల గుడారాలు. ఒకటి మన శరీరం అనే గుడారం, మనం కట్టుకున్న ఇల్లు. మన సౌభాగ్యం అక్కగారు చాలా కష్టపడి ఒక ఇల్లు పిల్లలకి ఏర్పాటు చేస్తారు. మనం కూడా ప్రతి ఒక్కరూ ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. పిల్లలకి ఏదో ఒకటి సంపాదించాలి, మా పిల్లలు బాగుండాలి, చదువుకోవాలి, ఉద్యోగాలు చేయాలి, వాళ్ళకు ఒక ఆస్తి సంపాదించాలని ప్రతి తల్లిదండ్రులు. దేవునికి స్తోత్రం. అయితే చక్కటి మాట పెట్టుకున్నారు, అమ్మ నిలయం అని. చూసారా చక్కటి మాట. కనుక అది చూడగానే నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే తల్లిదండ్రులు జ్ఞాపకం చేసుకోవడం కూడా అది చాలా ప్రాముఖ్యమైనది. తల్లిదండ్రులు ప్రేమించడం.
या भला बापाती भला बापाती नका खंडवा
కూర్చోయా, నీకోసం చూస్తున్నాను. అయితే కనుక ఈ ఇల్లు ఒకటి కట్టుకున్నారు.
हम्म जाओ
అట్లనే మీరు కూడా మీ మీ ఊళ్ళలో మీ యొక్క ప్రాంతాల్లో ఇల్లు ఉన్నాయి.
बातू नाक बा या बापाती नका या बापाती नका।
జాగ్రత్తగా రండి. మూడే మూడు విషయాలు చెప్పి ముగించేస్తాను. మనము ఈ శరీరం అనేది ఒక ఇల్లు, ఒక గుడారం. ఇది శాశ్వతం కాదు, ఇది శాశ్వతం కాదు. తర్వాత వారి వారి యొక్క ఆర్థిక స్థితిని బట్టి మరి కొంతమంది తాటాకు గుడిసేసుకుంటారు, కొంతమంది ఇట్లాంటి రేకులు కట్టుకుంటారు, కొంతమంది పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకుంటారు. ఏమండి, కొంతమంది చాలా పెద్ద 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 బిల్డింగ్లు కట్టుకుంటారు. వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే సమయం వచ్చినప్పుడు వారు కట్టుకున్న ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. వారు సంపాదించిన ఆస్తిపాస్తులు కానీ అన్నీ కూడా వదిలిపెట్టి వెళ్ళాల్సిందే. ఇది వాస్తవం. అంటే దీన్ని బట్టి మనం కట్టుకున్న ఇల్లు కానీ మనం సంపాదించిన ఆస్తిపాస్తులు కూడా మనకి శాశ్వతం కాదనేది అర్థమవుతుంది. అక్కగారు ఏమైనా పట్టుకెళ్ళారా? వాళ్ళ కుమారుడు ఏమైనా పట్టుకెళ్ళారా? ఆలోచన చేద్దాం. మా నాన్నగారు ఏమైనా పట్టుకెళ్ళారా? మా అక్క కూడా చనిపోయింది.
అవును అవును మీకు తెలియదు. అయితే సమయం వచ్చినప్పుడు ఎవరైనా సరే తప్పకుండా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. ఇది వాస్తవం. దేవుని బిడ్డలారా గమనించండి. ఈ శరీరం కూడా శాశ్వతం కాదు. అసలు ఇప్పుడంటే మనందరం కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నాం, పాటలు పాడుకుంటున్నాం, వాక్యం వింటున్నాం. ఆ కరోనా కాలంలో అమ్మా ఎవరు ఒకరింటికి ఒకరు వెళ్ళారా? ఏమ్మా కరోనా వైరస్ వలన ప్రయాణాలు చేయటం కానీ, ఒకరింటికి ఒకరు వెళ్ళటం కానీ, అమ్మో ఆ టైంలో ఎవరైనా వెళ్ళారా? చూసారా? ఇంకా దేవుడు కృప చూపించి మనకు ఆయుష్ ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు. ఈ రోజు మనం బ్రతికున్నామంటే అది దేవుని యొక్క ఉచితమైన కృప అండి. కొన్ని కోట్ల మంది చనిపోయారు, మనం వారికంటే గొప్పవారికి కాదు. ఎందుకు నిన్ను నన్ను దేవుడు బ్రతికిస్తున్నాడు తెలుసా? మనమందరం ఇంకా దేవునికి దగ్గర అవ్వాలని, ప్రార్థనలో ఉండి విశ్వాసంలో ఉండి దేవుని యొక్క కొరకు జీవించాలనే ప్రభు మనందరినీ ప్రేమిస్తున్నాడు. కనుక మన శరీరం అనే ఈ గుడారం శాశ్వతం కాదు. ఈ శరీరం అనే ఈ శరీరము ఒక రోజున వదిలిపెట్టి వెళ్లాల్సిందే. రెండవది, మనం కట్టుకున్న ఇల్లు కూడా మన శాశ్వతం కాదు. కానీ దేవుని చేత కట్టబడుచున్న నిత్యమైన నివాసం అనేది ఒకటి ఉంది. ఆ విషయం చెప్పి ముగించేస్తాను. అదేంటంటే పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యం అనేది చాలా ఎంతో విలువైన దేవుని బిడ్డలారా. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మరి ఇక్కడ మొదటి నుండి మనం గమనించినట్లయితే పరలోక రాజ్యం గురించి రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం. ఇరవై ఒకటవ అధ్యాయం. అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచి తిని, మొదటి ఆకాశమును మొదటి భూమిని గతించిపోయిన సముద్రం లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేమును పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెళ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని ఎదుట నుండి దిగివచ్చుట చూచి తిని. అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలైందురు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. దేవునికి స్తోత్రం. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయిన సింహాసనం నుండి వచ్చిన గొప్ప స్వరం వింటిని. అప్పుడు సింహాసనాసీనుడైన వాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను. దేవునికి స్తోత్రం. అంటే నూతన యెరూషలేము అనే ఒక పరిశుద్ధమైన పరలోక పట్టణం అనేది ఉంది. అంటే మరణంతో మన జీవితం ముగించబడటం లేదు. మరణం తర్వాత మరొక జీవితం అనేది ఉంది. యుగాయుగములు దేవుని దగ్గర ఉండాలి మనం. ఒక మహిమ గల సింహాసనం అనేది ఒకటి ఉందండి. పరలోక రాజ్యం అనేది ఒకటి ఉంది. అక్కడ ఎవరు చేరతారంటే పరిశుద్ధులు, నీతిమంతులు, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడేవారు. ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో శోధనలు, ఎన్నో బాధలు, ఎన్నో ఆర్థిక సమస్యలు, ఎన్నో సమస్యలు. కానీ పరలోక రాజ్యం వెళ్తే అప్పుడప్పుడు అనుకుంటాం కష్టాలు ఎక్కువ అయిపోతే ఎందుకు ఈ లోకంలో బ్రతకటం అనేసి అనుకుంటూ ఉంటాం కదా. అనుకున్నారు ఎవరైనా? అప్పుడప్పుడు అనుకుంటుంటాం, ఇది వాస్తవం. అందుకని దేవుని బిడ్డలారా, యేసయ్య మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. కనుక ధరణిలోని ప్రేమలన్నీ కరిగిపోయి కరిగిపోతాయి, కానీ యేసు క్రీస్తు యొక్క ప్రేమ బ్రతికించే ప్రేమ, ఆదరించే ప్రేమ, మన కుటుంబాల్లో మన జీవితాల్లో సంతోషాన్ని, సమాధానమును, నెమ్మదినిచ్చే ప్రేమ ఆ యేసు ప్రభుని కలిగి ఉన్నట్లయితే, నీవు నీ కుటుంబం నీ పిల్లలు దేవుని కొరకు జీవించినట్లయితే మనందరం ఎక్కడికి వెళ్తాము? పరలోక రాజ్యం. కనుక ముగింపులో ఒక మాట నేను చెప్పదలుచుకున్నాను. కనుక ఇక్కడ వాక్యం ఏంటంటే, గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమందు రాయబడిన వారే దానిలో ప్రవేశిస్తారు. అక్కడ నిషిద్ధమైనది, అసహ్యమైనది, అబద్ధమైనది జరిగించువాడు దానిలో ప్రవేశింపనే ప్రవేశింపడు. దేవుని బిడ్డలారా గమనించండి. కనుక మరి మనము దేవునికి ఇష్టలుగా జీవించినట్లయితే మరి నిత్యమైన రాజ్యము పరలోక రాజ్యములో ప్రవేశించగలుగుతాం. మనం సదాకాలము ప్రభు యొద్ద ఉంటాం. మరి నాకు ఒక నిరీక్షణ ఉంది, ఒక రోజున సౌభాగ్యం అక్కను చూస్తాను అని నిరీక్షణ ఉంది. మీలో ఎంతమందికి ఉంది? అక్కడికి రా. మరి మీకు నిజంగా ఆమె మీద ప్రేమ ఉన్నట్లయితే ఆమె కుమారుడి మీద ప్రేమను బట్టి మీరు అందరూ వచ్చారు. కనుక మీరు ఆమె ఏ మార్గంలో వెళ్ళిందో అదే మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలి. అయితే ఈ లోకంలో మరి నరకానికి కొంతమంది, ఏమా పరలోకానికి కొంతమంది వెళ్ళ వెళ్ళకూడదు. మనందరం ఒక దగ్గర ఉండాలి. దేవుని దగ్గర శాంతి సమాధానం. మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ దేవుని దగ్గర ఉండాలి. కనుక ఆ నూతన యెరూషలేము పట్టణంలో ఏం లేదంట, దుఃఖము లేదు, ఈ వేదన లేదు. కానీ ఈ లోకంలో అన్ని వేదనలు, బాధలు, కష్టాలు, ఇరుకు ఇబ్బందులు. కనుక ఈ లోకము ఒక దినమున మనము ఈ లోకమును విడిచిపెట్టి వెళ్ళిపోతాం. కానీ పరలోక రాజ్యమే శాశ్వతమైనది, అది నిత్యమైనది. సంతోషము, సమాధానము, నెమ్మదిని కలిగించే ఆ రాజ్యం కొరకు మనం సిద్ధపడదాం. ముగింపులో ఇంకొక వాక్యం చదివి ముగించేస్తాను. మరి తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక అండి. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక గమనించండి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకొని ముగించుకుందాం. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకు నిమిత్తము నిద్రించిన వారిని గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచిన మనం నమ్మినట్లయితే అదే ప్రకారం యేసు నందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. హల్లెలూయా. దేవుని బిడ్డలారా గమనించండి, యేసు క్రీస్తు ప్రభువారు ఆయన లోకాన్ని జయించారు, పాపమును జయించారు, వ్యాధిని జయించారు, ప్రకృతిని జయించారు, అపవాదిని జయించారు, మరణమును పాతాళమును జయించారు. పునరుద్ధానమును జీవము నేనే, నాయందు విశ్వాసముంచువారు చనిపోయినను బ్రతుకుతారు, బ్రతికి నాయందు విశ్వాసం ఉంచువారు ఎన్నటికీ చనిపోరు. అవునండి, ఇది వాస్తవం. యేసు క్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు మరణములో నుండి జీవంలోనికి దాటుతున్నారు, మరి చీకటిలో నుండి వెలుగులోనికి వస్తున్నారు. కనుక మరి మనము చీకటిలో నుండి ఏంటంటే వెలుగులోనికి ప్రభు మనల్ని తీసుకొస్తున్నారు. అంత మాత్రమే కాదు, మనం ఏమై ఉన్నామంటే ఆయన నమ్మిన బిడ్డలు ఏర్పరచబడిన వంశముగా పిలువబడుతున్నాం, రాజులైన యాజక సమూహముగా పిలువబడుతున్నాం, పరిశుద్ధమైన జనముగా మనం పిలువబడుతున్నాం. యేసు క్రీస్తు ప్రభు వారు ఆయన విలువైన రక్తమును చిందించి సంఘమును స్థాపించాడు. ఆ సంఘమే ఒక మహిమగల సంఘం. ఆ సంఘమే దేవుని యొక్క రాకడలో ఎత్తబడే సంఘం. పరిశుద్ధుల కొరకు ప్రభు రాబోతున్నాడు. ఇక్కడ వాక్యం చెప్తుందంటే, మేము ప్రభు మాటను బట్టి మీకు చెప్పున్నదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచిండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకం నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీద సజీవులమై నిలిచి మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొంటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కనుక మనం సదాకాలం ప్రభువుతో కూడా ఉందము. ఆమేన్. కనుక మనమందరము కూడా సదాకాలం ప్రభు సన్నిధిలో ఉండాలనేసి మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు.